మేమందరం మెంబర్స్ ఉన్నాము. Irrigation department, Mission Bhagiratha, Bhagiratha, water waters అందరూ engineers actual factual site condition చూసుకోవడానికి వచ్చినాము. సో ఈ ఫ్యాక్చువల్ సైట్ కండిషన్ ప్రకారంగా అందరు కలిసి duly safeguarding the dam and safeguarding the drinking water requirements, safeguarding the other all water requirements, దాని ప్రకారంగా ఏ విధంగా ప్లాన్డ్గా పోవాలో దాని కొరకు ఇన్స్పెక్షన్ చేసుకున్నాము. సో దీని యొక్క డాటా మొత్తం తీసుకొని విత్ ఇన్ వన్ టూ డేస్లో we will chalk out the program. ఆ ప్రోగ్రామ్ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం.
అంటే కాల్ చేయడం అయితే కంపల్సరీ కదా సార్?
ఇన్స్టాల్మెంట్గా స్టెప్ వైజ్ పోయి ఎక్కడ ఏమిటి ఏముందని ఒకటేసారి ఎందుకు ఫస్ట్గా ఒకటేసారి ఖాళీ చేసుకోలేము. వాటర్ సప్లై ఎంతవరకు సేఫ్ గార్డ్ చేసుకుంటా ఖాళీ చేసుకుంటా పోగలుగుతామో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని స్టెప్ వైజ్ డిప్లీట్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా నెసెసిటీ ప్రకారంగా we will go up to the bottom.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ కాల్ చేయడం, గేట్లు ఓపెన్ చేయడం?
ఖాళీ చేయడం అంటే వన్ వీక్లో ప్లాన్ చేసుకొని గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని అందరితోటి we will further మీకు రిపోర్ట్ ఇచ్చేస్తాం.
సార్, మిషన్ భగీరథ ఏదైనా బంద్ అయిపోతుంది కదా సార్?
బంద్ పూర్తిగా యాజ్ ఇమ్మీడియట్గా ఏం బంద్ చేస్తాం,
ఆల్టర్నేటివ్
ఇన్స్టాల్మెంట్.
స్టెప్ వైజ్ పోతాం.
సార్, అంటే జిల్లా ప్రజలు అయితే ఫుల్ ఆందోళనతో ఉన్నారు sir. Water drinking water problem అవుతుంది, సేద్యానికి వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్టెప్ చెప్తున్నా కదండి, స్టెప్ వైజ్ దించుకుంటా పోతాము. దించుకుంటా పోయి ఒక్కొక్క బర్మ్ లెవెల్కు ఒక్కొక్క లెవెల్కు ఎంత స్ట్రెంత్ ఉంది ఏముంది అనలైజ్ చేసుకుంటా ఎక్కడి నుంచి అయితే మనం స్ట్రెంత్ స్ట్రెంగ్తెన్ చేసుకోవాలో ఆ అనలైజ్ చేసుకుంటేనే వాటర్ దించుకుంటా పోతాము.
సార్
కింద అవసరం లేని చోట వరకు దించుకోవాల్సిన అవసరం లేదు to safeguard the drinking water supply.
sir.